Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఇరవై తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో ఇక్కడ మనకు బ్లాక్ కార్డ్ ఫ్రెండ్స్, మరి దేశీయ బ్లాక్ కార్డ్ కనిపిస్తున్నాయి మనకు కార్డ్ అయితే ఈ విధంగా. ఏనా మీవేనా కార్డు ఇవి?
మామ టీ తాగను పోయాడు. ఎద్దులైతే మావే.
ఎద్దులైతే మీవే,
ఆర్ఆర్ బండ్లవా కదా.
మీరు కాదా ఇప్పుడు ఓనర్ ప్రస్తుతానికైతే?
ఓనర్ అయితే మనం కాదు.
ప్రస్తుతానికి ఏమైనా పళ్ళు ఉన్నాయి ఇవి రెండు కూడా?
ఆర్ఆర్ బండ్లవా?
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి ఇరవై.
వన్ లాక్ ట్వంటీ థౌజండ్, లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారట. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అలానే మరి ముర్రలతో ఉన్నాయా కాయలతో?
కొట్టలు కొట్టలే ఇంకా పాడేగలు.
కొట్టలైతే కొట్టలే. ఎక్కడి నుంచి వచ్చారు? పాడేగల వాసస్సులు.
కొట్టలేదు, అన్ని పండ్లు వేసారు,
సవు ఇంకా ఆర్ఆర్ బండ్లు ఉండవని నువ్వు సవు కనిపి
అన్ని వేసాడు. ఇంకేం
కానీ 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 ప్రస్తుతానికి రైతులైనా వీరు వ్యాపారం?
కొట్లయితే కొట్టలేదు రైతులు పాడేగలు.
ఎక్కడి నుంచి వచ్చారు? పాడేగల వాసస్సులు, ఇక్కడ ఆదోని మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగున్నాయా గెలాలు?
గళం నువ్వు ఏమన్నా కట్టుకో.
అంతే అంటే రైతు పేరు?
లక్ష్మణ, ఢిల్లీ లక్ష్మణ
అవునా, నెంబర్ ఎత్తానా?
నంబరు వచ్చింది. నంబర్
ఎవరిదో ఒకరితో తగిలేదోటో చెప్పండి అప్ప, అంతే ఏం లేదు. ఫ్రెండ్స్, మరి కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న వారు వచ్చేసి తొంభై తొమ్మిది యాభై తొమ్మిది డెబ్బై ఆరు డెబ్బై మూడు సున్నా ఐదు double nine five nine seven six seven three zero five నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయండి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
బెండు లక్ష్మణ చచ్చిపోయాను నిరుడు మొన్న.
చచ్చిపోయా మా ఆయన పక్కలో ఉండడా అతనే.
నువ్వు సాయిబ్ కదా, సాయిబ్ కదా, ఒకబారి తొమ్మిదిన్నర వేలు కనపడలేదా?
నల్ల.
ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆధునిక శుక్రవారం ఎద్దుల సంత. Thanks for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.
హలో, చెప్పయా.